సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని my Vemulawada charitable trust ఆధ్వర్యంలో దాతలు అందించిన సహకారంతో నేడు పేదలకు చీరలు మరియు దోతుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ట్రస్టు నిర్వాహకులు తెలియజేశారు. నేటి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్న ట్రస్టు సభ్యులు మధు మహేష్, నాగుల చంద్రశేఖర్, వడ్యాల వేణు, చల్లా సత్తయ్య, ప్రతాప నటరాజు, గొండ ప్రసాద్, సగ్గు రాహుల్, వడ్యాల శివాంష్ గార్లకు ట్రస్ట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ట్రస్టులో ఉన్న గ్రూపు సభ్యులందరికీ ఈ సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరంతా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతున్నాము.